పుట్టి బుద్ధెరిగిన తర్వాత నేను ఎక్కువగా ఆలోచించింది ఏమైనా ఉందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేయాలి, నైట్ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను. పెళ్ళయ్యాక ప్రతి ఆడవాళ్ళ పరిస్థితి ఇంతే కదా. అందులోనూ వంట బాగా వచ్చిన వాళ్ళ పరిస్థితి నాలానే ఉంటుంది. ఈ ఆలోచన మొత్తం మా మ్యాథ్స్ టీచర్ చెప్పినట్లు సంస్థ మీద కాన్సన్ట్రేషన్ చేసినా సరిపోను, ఎంచక్క ఆయన అయినట్టు నేను కూడా మ్యాథ్స్ టీచర్ అయ్యేదాన్నేమో. ఎందుకంటే అన్ని సబ్జెక్టులో సైన్స్, సోషల్ ఎంత ఇష్టమో మ్యాథ్స్ అంటే అంత కష్టం అనమాట. ఈవెన్ ఫైవ్ పర్సెంట్ కూడా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. ఒకసారి మ్యాథ్స్ పీరియడ్ ఏంటంటే ఈవినింగ్ టైంలో పడేదన్నమాట. అప్పుడైతే ఎంచక్క డుమ్మా కొట్టేదాన్ని. అదెలాగా అనుకుంటున్నారా? మ్యాథ్స్ పీరియడ్లో నాకు ఎగ్జాక్ట్గా అదే టైంకి గేమ్స్ పీరియడ్ వచ్చేదనమాట. నేనేమో టోర్నమెంట్ వాటికి సెలెక్ట్ అయ్యేదాన్ని. సో ప్రాక్టీస్ కని వెళ్ళిపోయేదాన్ని, ఏం అనేవారు కాదు. మార్నింగ్ టైం పడితే సత్యాంరా దేవుడా అని చెప్పి అనుకునే వాళ్ళం మా బ్యాచ్ అంతా. తల తలుచుకున్న ఆ డేస్ అస్సలు బోరు కొట్టవు కదా. ఎందుకే మీరు కూడా నాలాగే మ్యాథ్స్ పీరియడ్ అంటే భయపడే వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. నేను చేసిన కోరిక లైక్ చేసుకోండి. బాయ్.